అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మీద అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందండి. వీరు వేలుముద్రలు ఈకేవైసీ చేసుకోవసరం లేదు, కానీ వీరు మాత్రం కంపల్సరీగా వేలుముద్రలు ఈకేవైసీ చేసుకోవాలి. వారికి మాత్రమే డబ్బులు పడతాయి. ఎవరికి అనేది ఈ వీడియోలో చెప్తా. ఎప్పుడు వేస్తారో కూడా ఈ డబ్బులు చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అవ్వండి. వీడియో అయిపోయిన తర్వాత వీడియోని షేర్ చేయడం మాత్రం వాట్సాప్లో మర్చిపోకండి. ఓకే, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి సూపర్ 6 హామీలు అయితే అమలు చేస్తున్నారు. మన గ్యాస్ డబ్బులు పడ్డాయి, అంతకుముందు 12వ తేదీ 13వ తేదీ అమ్మఒడి డబ్బులు పడ్డాయి. ఈ నెల 20 లేదా 21 ఈ తేదీల్లో మనకి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం మనకైతే వేయబోతున్నారు. పిఎం కిసాన్తో కలుపుకుని మనకి ఈ యొక్క 6,000 రూపాయలు లేదా 5,000 రూపాయలు అయితే వేస్తా ఉన్నారు. ఎందుకంటే 20,000 రూపాయలు జగన్ గారు ఉన్నప్పుడు 13,500 వేసేవారు, అందులో పిఎం కిసాన్ 6,000. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కనుక ఓన్లీ 14,000 రూపాయలు వేసి పిఎం కిసాన్ 6,000తో కలిపి 20,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అయితే రైతులకు ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ చేసుకోవాలి అంటే మీరు వేలుముద్ర వేయాలి. ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో ఆయన దగ్గరికి వెళ్ళి మీరు వేలుముద్ర వేయాలి. ఏ తేదీలు కంటే 20వ తేదీలో కల్లా మీరు వేయాలి అని అయితే చెప్పడం జరిగింది. సో ఈ 20వ తేదీలో కల్లా వేస్తేనే మీకు డబ్బులు పడతాయి. అయితే ఇప్పుడు కొత్తగా రూల్ ఏమొచ్చిందంటే రైతుల కష్టాలు చూసి, ఎందుకంటే చాలామంది పొలం పనులు, వ్యవసాయం పనులు అన్నీ మానేసి ఆ రైతు భరోసా కేంద్రం కాడ విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర లైన్లో నుంచుంటున్నారు, ఎండలో పడిబాట్లు పడుతున్నారు, అటు పొలాలను గేదెలు విడిచిపెట్టుకుంటున్నారని ప్రభుత్వం రూల్ తీసుకొచ్చింది. ఏంటంటే ఎవరి వివరాలైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు మాత్రమే వేలుముద్ర వేయండి, మిగిలిన వారు అవసరం లేదు అని చెప్పడం జరిగింది. మీరు కానీ అర్హులై ఉన్నారా లేదో చెక్ చేసుకోవాలనుకుంటే ఏపీ అన్నదాత సుఖీభవ అని గూగుల్లో కొడితే వస్తుంది. అక్కడికి వెళ్ళి now your status అని కొడితే అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. అసలు అందులో రిమార్క్స్లో ఏం చూపిస్తుందో చూడండి. అందులో ఎటువంటి రిమార్క్స్ చూపిస్తే మీరు గంటల సేపు అయినా నిలబడి వేలుముద్ర వేసి దాన్ని సరి చేసుకోండి. లేదు మీకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అనుకుంటే మీరు ఎటువంటి ఏలుముద్ర అవసరం లేదు, మీ పని మీరు చెడగొట్టుకు అవసరం లేదు, మీరు చక్కగా వ్యవసాయం పనులు పాడి పంటలు చేసుకోండి. మీకు 20వ తేదీ తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయి. ఓకేనా? ఖచ్చితంగా ఈ కౌలు రైతులు కూడా వారికి కూడా మీరు రైతు సేవా కేంద్రంలో ఒకసారి సంప్రదించండి. మీకు కూడా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరు వేలుముద్ర వేయాలని అంటే ఏ వివరాలు భూమికి సంబంధించినటువంటి ఏ వివరాలు వాళ్ళకి ప్రభుత్వం సంబంధించినటువంటి వెబ్ ల్యాండింగ్ లేవో వారు వెయ్యాలి. ఆల్రెడీ వివరాలు ఉండి మనకి గూగుల్లో కూడా ఆ వెబ్సైట్లు కూడా వస్తుంటే మీరు ఏ అవసరం పని లేదు, మీకు డైరెక్ట్గా డబ్బులు పడతాయి అనమాట. సో ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంది అవి వచ్చినా కూడా అని అంటే మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుని మా వివరాలు ఉన్నాయంటే మీరు చక్కగా నిమిషంలోనే అక్కడి నుంచి బయటకు వచ్చేసి మీ పనులు మీరైతే చేసుకోండి. ప్రభుత్వం అయితే రూల్ తీసుకురావడం జరిగింది. సో మనకి ఈ నెలలో వస్తుంది కనుక ఖచ్చితంగా పిఎం కిసాన్కి ఈకేవైసీ అక్కడ చేసుకోండి, అన్నదాత సుఖీభావాకి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర వేలుముద్ర అయితే వేయండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. అందులో మంచి మంచి లింక్స్ నేను ఇస్తున్నాను. Thank you.